భారతీయ సంప్రదాయంలో మాసాలు కేవలం కాల ప్రమాణానికే కాదు, ధార్మికతతో ఆధ్యాత్మికతతో కలిసిన శుభ సమయం. శుక్రవార వ్రతాన్ని నవవధువులచే పెద్దలు ఎందుకు చేయిస్తారో తెలుసుకుందాం నేటి పరమార్థంలో. శ్రావణమాసం అనగానే సాధారణంగా సోమవారాలలో శివుని పూజ, మంగళవారాల్లో మంగళ గౌరీ వ్రతం, శుక్రవారాల్లో లక్ష్మీ పూజ శ్రద్ధాభక్తులతో పాటిస్తారు మహిళలు. ఈ శ్రావణ శుక్రవారాలంటే గృహలక్ష్ములకు ఒక ఆధ్యాత్మిక ఆత్మవిశ్వాసం కలిగించే పర్వదినాలు. ఈ శుక్రవారాల్లో మహిళలు మంగళసూత్రధారణులుగా లక్ష్మీదేవిని తమ ఇంటిలో ప్రతిష్ఠించి పూజలు చేస్తారు. అమ్మవారికి పిండి వంటలు, పళ్ళు నివేదించి పువ్వులతో అలంకరించి వ్రతం పాటిస్తారు. లక్ష్మీదేవి సంతృప్తిగా ఉంటే ఆయురారోగ్యాలు, సంపదలు, సంతానం, విజయం అన్నీ అనుగ్రహిస్తుందని విశ్వాసం. ఇంకా ఈ శ్రావణ శుక్రవారాల్లో ఒక ముఖ్యమైన విశేషం ఏంటంటే నవవధువులతో వ్రతం చేయించడం. పెళ్లైన వెంటనే అత్తగారు కొత్త కోడలితో వరలక్ష్మి వ్రతాన్ని దగ్గరుండి చేయిస్తారు. దీని వెనుక దాగున్న అంతరార్థం ఏంటంటే, ముఖ్యంగా శ్రావణ శుక్రవారం రోజున పూజ చేయడం వల్ల తమ కుటుంబానికి సకల సంపదలు, సుఖ సంతోషాలు కలుగుతాయని, అలాగే ఆమె జీవితంలో ప్రారంభం నుంచే కుటుంబ ధర్మాన్ని, విధులను, ఆరాధన పద్ధతులను అనుసరించేందుకేనని పెద్దలు చెబుతారు. మరీ ముఖ్యంగా ఈ శ్రావణ శుక్రవారం వ్రతంలో భాగంగా నవవధువుకు చారుమతి గురించి వివరిస్తారు. పురాణాల ప్రకారం చారుమతి అనే స్త్రీ ఎల్లప్పుడూ నిండు కుండలా అణకువగా ఉంటుందని, అత్తమామలకు సేవలు చేస్తుందని, అలాంటి మహిళలకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని పురాణ పండితులు చెబుతారు. ఇదే విధంగా కొత్త పెళ్లి కూతురు తన అత్తమామలకు సేవలు చేయడం ద్వారా లక్ష్మీదేవి ఆశీస్సులు నిండుగా లభిస్తుందని చెబుతారు. అలాగే ఏ కుటుంబంలో అయితే మహిళలు తమ నివాస ప్రాంగణాన్ని శుభ్రంగా, నిత్య పూజా కైంకర్యాలతో శుభకరంగా ఉండేలా చూసుకుంటారో అలాంటి వారి నివాసం సర్వ సౌభాగ్యాలతో తులతూగుతుందని శాస్త్రవచనం. ఇంటి శుభం సమాజానికి శాంతి. శ్రావణ శుక్రవారాలు కేవలం పూజలు కావు, అవి పరమార్థాన్ని పోషించే వ్రతాలు. ఒక మహిళ తన కుటుంబానికి ధర్మరూపిణిగా నిలబడే మొదటి అడుగు.
నవవధువుతో వ్రతం చేయించడం అంటే లక్ష్మీదేవిని ఆరాధించడమే కాదు, ఆమెలా జీవించమన్న బోధన. ఆలయాల కన్నా ఇంటి గడపలే లక్ష్మీకి నిలయాలైతే శ్రావణ శుక్రవారం ఒక సాంస్కృతిక సాంప్రదాయ సమయం. ఇది శ్రావణ శుక్రవారం వ్రతం నవవధువులచే చేయించడంలో ఉన్న ఆంతర్యం. ధర్మాన్ని స్పృశించే దారిలో, భక్తిని పలికించే పదాల్లో, బుద్ధిని ప్రసాదించే సందేశంలో మరో ఘట్టంతో వేటు న్యూస్ రేపటి పరమార్థంలో మళ్ళీ కలుద్దాం.